Hi friends.
Naidu, अरे सीआरपी में भी तो ऐसे किया था बहुत पानी के लिए।
కహా हम लोग?
नहीं, हमने नहीं किया था।
हाँ।
उन्होंने किया था, सीआरपी वालों ने।
అచ్చా.
और चाहिए था।
ఒక చిన్న ఆలోచన, ఆలోచనలు అందరికీ ఉంటాయి. అబ్దుల్ కలాం గారు చెప్పినట్టు 100 ఆలోచనల కంటే ఒక ఆచరణ చాలా మంచిదని. ఇక్కడ వేసవి తాపానికి వేసవి వేడి ఎక్కువ ఉండడం వల్ల పాపం పక్షులన్నీ నీటికి చాలా ఇబ్బంది పడుతున్నాయి. అది మేము నోటీస్ చేసాం. ఆ విషయాన్ని నేను నా ఫ్రెండ్స్తో చెప్పంగానే, నా కొలీగ్స్తో చెప్పంగానే అందరూ ఒక్కొక్కరు మట్టి పాత్రలు అవి తయారు చేయడానికి రెడీ అయ్యారు.
नाही, ते निघून जाईल ते पहिलं वाळून वाळून.
అంటే ఆలోచన అందరికీ ఉంటుంది, కాకపోతే ఒక చిన్న ఒక మొదటి అడుగు, పని వైపు మనం వేసే ఒక మొదటి అడుగు చాలామందిని అటువైపు నడిపిస్తుంది.
ते हे तर हा डब्बा
దానికి నిదర్శనం ఇది. నేను నా ఆలోచనని పక్షులకి నీరు ఏర్పాటు చేద్దామన్న ఆలోచన నేను పంచుకోగానే మా వాళ్ళు పరుగులు ఎత్తుకుంటూ వచ్చేసారు. ఇప్పుడు కుండీలు రెడీ చేస్తున్నాం. రోహిత్ తోట ఎదురు దిగన ఏ ఈయన నా ఫ్రెండ్ మేజర్ అబ్బి, ఈయన నా సీనియర్, ఆయన ఇక్కడ సివిలియన్.
अच्छा, काका काका बोलना।
కాకా.
अमित काका।
సిమెంట్ అయితే రెడీ అయింది. ఈ మట్టి అయితే వేడెక్కకుండా ఉంటాయనే ఉద్దేశంతో ఈ తయారు చేస్తున్నాము.
ज़्यादा डाल रहे हो सर, ज़्यादा डाल रहे हो, डालना नहीं चाहिए।
इसमें वो
ये पत्ती
ఈ వీడియో పెట్టడానికి ఒకటే ముఖ్య ఉద్దేశం, ఈ వీడియో ఎంతమందికి చేరుతుందో నాకు తెలియదు, కానీ ఈ వీడియో అప్రోచ్ అయిన తర్వాత ఏ ఒక్కరు నీళ్ళు పెట్టడానికి ప్రయత్నం చేసినా ఒక 4
पत्ती नीचे से नहीं गिरेगा नहीं नीचे।
सीधे क्यों डाल दिया?
పక్షుల కన్నా ఉపయోగపడుతుంది కదా అనే ఒక ఉద్దేశంతో ఈ వీడియో పెడుతున్నాను.
अंदर घुसा देता है ना थोड़ा, वो ऑटोमेटिक पानी उतर जाएगा ना, गीला हो जाएगा नहीं है ना?
नीचे गिरना चाहिए, नहीं तो फिर
కితనా బడియా బనా లియా वो. इसमें थोड़ा पानी डालिए मैं जरा हल्का.
अभी गीला माल आएगा ना इसमें। वो इसमें भरी जो देते नीचे तो क्या है? ना, ये तो अच्छा काम है पंछियों के लिए। नहीं, ये तो अच्छा काम है पंछियों के लिए।
ఆలోచన రాగానే సహకరించి కుండీలు తయారు చేసినారు.
और क्या
ఈ రేపటి నుంచి పెట్టడానికి ఆల్రెడీ ఇక్కడ చెట్టుకి కట్టడం జరిగింది ప్లాస్టిక్ డబ్బాలు ప్రస్తుతానికి. ఇగోండి అక్కడ,
आ रहा है नहीं वहाँ?
त्याला आहे ना कडे.
ఓ ఇగోండి ఇక్కడ కట్టాం ఒకటి.
हाँ ना, वो पता चल जाएगा ना उसको, आ जाएगा वो। नहीं,
बस यहाँ से ज़्यादा वो नीचे रखेंगे तो ज़्यादा फ़ायदा मिलेगा.
उसको पता चल जाएगा तो आ जाएगा।
సో ఈ వీడియో చూసే వాళ్ళందరికీ నేను రిక్వెస్ట్ చేసేది ఒకే ఒక్క విషయం ఫ్రెండ్స్, వీలైనంత వరకు ఈ పక్షుల కోసం వాటర్, అట్లీస్ట్ వాటర్, మనం ఫుడ్ ప్రొవైడ్ చేయగలిగినా చేయలేకపోయినా వాటర్ అయితే మాత్రం ప్రొవైడ్ చేయడానికి ట్రై చేయండి. Thank you, thanks for watching.